ఇండియాలో ఉన్నటువంటి సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ లాంటి సంస్థలకి చాలా రన్ చేయడం అనేటువంటి చారిటీ కష్టం. ఇప్పుడు 10 సంవత్సరాలు నీకు వయసు ఉంది, నువ్వు చేయగలవు. కనీసం 10 సంవత్సరాల తర్వాత దాన్ని ఎవరు అడాప్ట్ చేస్తారు? కాబట్టి మనం ఉన్న స్కూల్స్కి ఏదైనా పేరు పెట్టడం అనేటువంటిది కూడా నువ్వు చెప్పినట్టు దాన్ని
అట్లా ప్రయత్నం చేయొచ్చమ్మా. అది కావాలంటే మనం, ఎందుకంటే దీనికంతా సంబంధించి ఒక స్కూల్ ఉంటుంది కదా, ఇప్పుడు మన దగ్గర ఉన్న మంజులపల్లి లేకపోతే ఇక్కడ ఏదో
పంచాయతీ పేరు చేంజ్ చేస్తున్నాను.
ఇది మా ఊర్లోనే ఉందండి.
అదే గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది కదా, దాంట్లో అది కావాలంటే మనం రాసి
ఆలోచిద్దాం,
దాన్నే
కలెక్టర్ గారి దగ్గర మాట్లాడి తప్పకుండా అది కావాలి.
ఇప్పుడు పొడుగులపల్లి మురళీ నాయక్ తండాన్ని పెట్టినారు కదా, దాన్ని అట్లా స్కూల్ కూడా గురుకుల పాఠశాల మన ట్రైబల్ వెల్ఫేర్.
అట్లా స్కూల్
ఇప్పుడు పంచాయతీ చేంజ్ చేసినారు, పొడుగులపల్లి మురళీ నాయక్ తండాగా.
అది ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఉన్నదాన్ని ఏదన్నా ప్రయత్నం ఒకసారి గవర్నమెంట్తో
గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది కదా, దాంట్లో ఏమన్నా మనం.
ఆ స్కూల్ కూడా అట్లా చేంజ్ చేస్తే.
మనం దాన్ని ప్రయత్నం చేయాలి.
మురళీ నాయక్ జోహార్ జోహార్. భారత్ మాతా కీ జై. మురళీ నాయక్ ఆశయాలను, మురళీ నాయక్ ఆశయాలను అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. మురళీ నాయక్ ఆశయాలను, మురళీ నాయక్ ఆశయాలను, యువతకు ఆశాజ్యోతి మురళీ నాయక్ ఆశయాలను. భారత్ మాతా కీ.
దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మురళీ నాయక్ కుటుంబ సభ్యులను గతంలో భారతీయ జనతా పార్టీ సంబంధించి మా జిల్లా అధ్యక్షుడు జిఎం శేఖర్ గారి నేతృత్వంలో మంత్రి సత్యకుమార్ గారు, అనేక మంది మా పార్టీ సంబంధించిన జిల్లా నేతలు కూడా వచ్చి మాట్లాడడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శించడానికి కారణం, రాబోయే రోజుల్లో దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి యువతకు ఆదర్శంగా ఉన్నటువంటి మురళీ నాయక్ సంబంధించినటువంటి యొక్క విగ్రహాన్ని స్థాపించాలన్నటువంటి ఒక ఆలోచనతోటి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వారి కుటుంబ సభ్యులను కూడా చర్చించడం జరిగింది, వాళ్ళ అభిప్రాయాలను కూడా తీసుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా సంబంధిత జిల్లా అధికారులకు కూడా భారతీయ జనతా పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. మురళీ నాయక్ పేరు మీద ఒక చారిటీని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా ఒక అవార్డును దేశభక్తాయుతమైనటువంటి ఒక పేరుతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మురళీ నాయక్ పేరు మీద ఒక అవార్డును ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. త్వరలో దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారి నేతృత్వంలో వెళ్ళి ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తాం. రెండోది, ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి యువత ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాణాలు అర్పించినటువంటి మురళీ నాయక్ను స్ఫూర్తిగా తీసుకొని ఈ రాష్ట్రంలో అనేక మంది యువత కూడా రాబోయే రోజుల్లో సైన్యంలో చేరాలి, లేదా పోలీస్ శాఖలో చేరాలి, లేదా వివిధ భద్రతా బలగాల్లో చేరాలనే ఒక స్ఫూర్తి, వీరి యొక్క త్యాగానికి సంబంధించినటువంటిది గుర్తుగా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దీనికి అవసరమైనటువంటి అనుమతులు ఇస్తే భారతీయ జనతా పార్టీ ముందుండి ఆ విగ్రహ ఏర్పాటు పనులు కూడా చూస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్కి, ఇతర అధికారులకు కూడా త్వరలో లేఖలు రాస్తాం. ఖచ్చితంగా వీలైనంత త్వరలో ఈ యొక్క మురళీ నాయక్ విగ్రహము, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక అవార్డును ఇచ్చే విధంగా ప్రభుత్వాన్ని కూడా కోరడం జరుగుతుంది. మురళీ నాయక్ యొక్క త్యాగం ఏదైతే ఉందో ఇది 140 కోట్ల మంది భారతీయులకు స్ఫూర్తిదాయకంగా చరిత్రలో నిలిచేటువంటిది. ఒక తెలుగు బిడ్డ ఈరోజు దేశం కోసం త్యాగం చేయడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. అటు వాళ్ళ కుటుంబ సభ్యులను అభినందిస్తూ యువతంతా కూడా ఈరోజు మురళీ నాయక్ను స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వ పరంగా వారి కుటుంబానికి అందాల్సినటువంటి యొక్క సహకారం కానీ, లేదా భవిష్యత్తులో ఇవ్వాల్సినటువంటి యొక్క సదుపాయాల విషయంలో ఖచ్చితంగా మేము ముందుండి వారికి సహకారము అందించడం జరుగుతుంది. త్వరలో అవసరమైతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన రక్షణ శాఖకు కూడా దీనికి సంబంధించిన విషయంలో ఏదైనా ప్రత్యేక సహకారం అందించేటువంటి విషయంలో కూడా లేఖ రాయడం జరుగుతుంది.
సత్యసాయి జిల్లా గోరంట్ల మండలానికి చెందినటువంటి కల్లితండ మురళీ నాయక్ అమరవీరుడు. ఈరోజు యావత్ భారతదేశ ప్రజలందరూ ఆయన్నైతే తీసుకురాలేము, కానీ ఆయనకు అందరూ రుణపడి ఉన్నారు. మరి ఈ సందర్భంగా గతంలో మంత్రి గారితో పాటు అంత్యక్రియలప్పుడు కానీ వారి కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పడం జరిగింది. ప్రభుత్వం నుంచి అందాల్సిన సహాయ సహకారాలు కూడా అందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు జాతీయ ఎన్వైకే వైస్ చైర్మన్ గారు విదేశాల్లో ఉండడము, మరి ఆ సమయంలో ఇక్కడికి రాలేకపోవడం వల్ల నిన్నటి రోజు ఆయన రావడం జరిగింది. వెంటనే వెళ్ళి వారిని పరామర్శించి, మేము కూడా పరామర్శించినప్పుడు గతంలో వారి తల్లిదండ్రుల కోరిక, మరి అదేవిధంగా పార్టీ వైపు నుంచి కూడా ఆలోచించి విగ్రహ ఏర్పాటు చేయాలని చెప్పి ఒకటి ఆలోచించాం. మరి ఆ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకువెళ్ళాం. మరి అందరూ కలిసి మాట్లాడి మంచి ఆలోచన, తప్పకుండా కలెక్టర్ గారితో మాట్లాడి విగ్రహ ఏర్పాటుకు తప్పకుండా కృషి చేద్దామని చెప్పి చెప్పడము. మరి ఈ సందర్భంగా వారిని పరామర్శించి భవిష్యత్తులో వారికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా భారతీయ జనతా పార్టీ తరఫున అందరూ అండగా ఉంటామని చెప్పి తెలియజేయడం జరిగింది.